నల్లచెరువు గ్రామంలో శ్రీ సీతారాముల దేవస్థానం నిర్మాణం కొరకు ఈరోజు పాలెం సుధాకర్ గారు, బెంగళూరు బిల్డర్ గారు 1,00,000 రూపాయలు ప్రకటించడం జరిగింది, ఇవ్వడం జరిగింది. ఆయనకు, ఆయన కుటుంబ సభ్యులు ఆయురారోగ్యంగా ఉండాలని, ఆ దేవుని కటాక్షం ఎల్లవేళలా ఉండాలని గ్రామ ప్రజల తరపున ఎల్లవేళలా కోరుకుంటున్నాము. ఆయన గురించి పడుచూరు నగేష్ గారు, తర్వాత నరసింహారెడ్డి గారు మాట్లాడతారు.
గ్రామంలో సీతారామలక్ష్మణ సమేత ఆంజనేయ స్వామి గుడి దేవస్థానంను పునర్నిర్మాణము చేయడానికి తన వంతు బాధ్యతగా ముందు నల్లచెరువు వాస్తవ్యులై ఇప్పుడు బెంగళూరులో బిల్డర్గా ఉన్నటువంటి మన పాలెం సుధాకర్ గారు 1,00,000 రూపాయలు స్వామివారికి విరాళంగా అర్పించారు. వారికి, వారి కుటుంబ సభ్యులకి స్వామివారి ఆశీస్సులు ఎల్లవెల్లా ఉండాలని కోరుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఇంకా అభివృద్ధి చెందాలని, ఎంతో వృద్ధికి ఎదగాలనేసి మా దేవస్థానం తరఫున, అదేవిధంగా నల్లచెరువు ప్రజల తరఫున మేము కోరుకుంటున్నాం.
నరసింహారెడ్డి గారు మాట్లాడతారు. ఒక్క నిమిషం.